హాయ్ అండి, నమస్తే. నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన ఛానల్లో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి చేసే నాలుగు రకాల ప్రసాదం రెసిపీస్ని హడావిడి లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం చేసే ఫస్ట్ రెసిపీ వచ్చేసి కట్టె పొంగలి. ముందుగా అడుగు మందంగా ఉండే ప్యాన్ని తీసుకొని అందులో ఒక కప్పు బియ్యాన్ని కొలిచి తీసుకోవాలి. మీరు గిన్నెతో కానీ గ్లాస్తో కానీ తీసుకోండి. అదే కప్పుతో ముప్పావు కప్పు దాకా పెసరపప్పును తీసుకొని ఇందులో నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి అదే కప్పుతో ఆరు కప్పుల వరకు నీళ్లు కొలిచి తీసుకోవాలి. మీరు ఈ ప్రాసెస్ని కుక్కర్లో అయినా చేసుకోవచ్చండి. కాకపోతే ఎక్కువ నీళ్లు తీసుకోవాలి కాబట్టి పొంగిపోతాయని నేను ఇక్కడ ప్యాన్లో చేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో మీ రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించేసేయండి. ఇప్పుడు ఈ అన్నాన్ని పప్పుని కూడా ఇలా ఒక గరిటెతో ఈ విధంగా బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ ప్రాసెస్ని కుక్కర్లో చేసినట్లయితే మీడియం ఫ్లేమ్లో రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు తీసుకొని బాగా వేడి చేసుకొని ఇందులోకి పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మీద నేను ఏడు కప్పులు నీళ్ళైతే యూజ్ చేశానండి. ఉడికించుకునేటప్పుడు ఒక ఆరు, ఇప్పుడు ఒక కప్పు అనమాట. ఇలా ఒక కప్పు వేడి నీళ్ళు పోసి బాగా కలిపేసి మళ్ళీ ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ను సిమ్లో ఉంచి ఉడకనివ్వండి. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో అరకప్పు దాకా, అంటే పప్పు బియ్యం కొలుచుకున్న కప్పుతో అరకప్పు దాకా నెయ్యిని తీసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, కొన్ని అల్లం ముక్కలు, రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా జీడిపప్పు, మూడు లేదా నాలుగు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మీరు ఎంతైతే కారం తినగలరో చూసుకొని మీ కారాన్ని బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. ముందు ఇవి కొంచెం ఫ్రై చేయండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేసి తాలింపు మొత్తం కూడా మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మరొక స్టవ్ మీద ఉడుకుతున్న పప్పు అన్నంలోకి ఈ తాలింపు మొత్తాన్ని కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలపండి. బాగా కలిపేసామంటే ఎంతో రుచిగా ఉండే కట్టె పొంగలి తయారైనట్టే. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇంతే రుచిగా కుదురుతుంది. చల్లారినా కూడా గట్టి పడకుండా ఇదే విధంగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందన్నమాట. ఇక మన రెండో రెసిపీ వచ్చేసి టెంపుల్ స్టైల్ ఆవపెట్టిన చింతపండు పులిహోర. గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మగా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కుక్కర్ని కానీ ఒక ప్యాన్ని కానీ తీసుకొని అందులో రెండు కప్పుల బియ్యాన్ని తీసుకోవాలి. ఇవి అర కేజీ దాకా ఉంటాయండి. ఈ బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి బియ్యం కొలిచిన అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు తీసుకోవాలి. మనం నార్మల్గా రైస్ని కుక్ చేసుకోవడానికి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్లు పోసుకుంటాం కదా. సో పులిహోర పొడి పొడిగా రావాలంటే మాత్రం ఒక కప్పు బియ్యానికి ఒకటిన్నర కప్పుల నీళ్లు మాత్రమే తీసుకోవాలి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కుక్ చేసుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు ఒక గిన్నెలోకి యాభై గ్రాముల వరకు చింతపండును తీసుకొని ఇలా విడివిడిగా చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్ళు బాగా వేడి చేసి ఇందులోకి పోసుకోవాలి. ఇలా వేడివేడి నీళ్ళు పోసి చింతపండుని చల్లారేంత వరకు పక్కనుంచండి. చింతపండు పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకొని ఇలా గట్టిగా పిసుకుతూ చింతపండు గుజ్జుని సపరేట్ చేసుకోవాలి. ఇలా గుజ్జు తీయడానికి మరొక హాఫ్ కప్పు దాకా నీళ్లు వేసి గుజ్జును తీసుకున్నానండి. గుజ్జు తీయగా వచ్చిన పిప్పిని మాత్రం పక్కకు తీసేయండి. ఇప్పుడు ఇది ఉడికించుకోవడానికి మరొక ప్యాన్లోకి తీసుకొని ఇందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల దాకా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి స్టవ్ మీద పెట్టి చింతపండు గుజ్జు దగ్గరగా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. అలా దగ్గరగా అయ్యి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత పక్కకు దించేసేయండి. పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని చల్లార్చుకోవడానికి వెడల్పాటి బేషన్ని తీసుకొని అందులో ఉడికించుకున్న అన్నాన్ని వేసి గరిటెతో విడివిడిగా అని చల్లారేదాకా పక్కన ఉంచండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర టీ స్పూన్ల దాకా ధనియాలు వేసి ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి నెక్స్ట్ ఇందులో రెండు టీ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు వేయండి. ఆ వేడికే ఇవి ఫ్రై అయిపోతాయండి. పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసి పక్కన ఉంచండి. నెక్స్ట్ పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి పావు కప్పు దాకా పల్లి ఆయిల్ని వేసుకోవాలి. పులిహోర కమ్మగా గుడిలో పెట్టే ప్రసాదంలా రావాలంటే శనగ నూనె మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు వేసి ఫస్ట్ ఇవి లైట్గా ఫ్రై చేయండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే నాలుగైదు ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ దాకా ఇంగువ వేసి ఫ్రై చేయండి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసి స్టవ్ ఆపేసేయండి. పక్కకు దించేసి ఇప్పుడు ముందుగా మనం అన్నాన్ని ఉడికించుకొని చల్లారబెట్టుకున్నాం కదా, ఆ అన్నంలో గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసి బాగా కలుపుకోవాలి.
నెక్స్ట్ ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పులిహోర ఎప్పుడైనా సరే గరిటెతో కంటే కూడా చేతితో కలిపితేనే బాగా కలుస్తుందండి. బాగా కలిపిన తర్వాత ఇందాక మనం పోపు పెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, అది మొత్తాన్ని వేసి చేత్తో బాగా కలిసేలాగా కలపండి. బాగా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇందులో కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకోవాలి. ఇలా పచ్చి కరివేపాకు వేయడం వల్ల మంచి టేస్ట్, ఫ్లేవర్ యాడ్ అవుతుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పుని ఫ్రై చేసి వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. సో అంతేనండి, చాలా చాలా రుచిగా కమ్మగా ఆవపెట్టిన చింతపండు పులిహోర తయారైపోయింది. ఇక మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అల్లం గారెలు. ఇలా ఒకసారి అల్లం గారెలు చేయండి. పిండిని మిక్సీలో రుబ్బినా కూడా గ్రైండర్లో రుబ్బి చేసిన గారెల్లాగా పైన క్రిస్పీగా లోపల ఫ్లఫీగా అస్సలు ఆయిల్ పీల్చకుండా బాగా వస్తాయండి. సో మీరు కూడా ఇది చూసి ట్రై చేయండి. సో ఈ గారెల కోసం ముందే పప్పును నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు దాకా మినపగుళ్ళు తీసుకొని కడిగి నీళ్లు పోసి ఒక నైట్ అంతా నానబెట్టాను. కనీసం ఒక నాలుగు గంటలైనా నానబెట్టాలి. సో ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు లేదా మూడు పచ్చిమిర్చి, రెండు ఇంచుల అల్లం, పావు టీ స్పూన్ ఉప్పు వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని ఇది మొత్తాన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇక నేను మినపప్పు ఒక జాలి గరిటెలోకి తీసుకొని నీళ్ళని వడారిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పుని గ్రైండ్ చేసుకోవాలండి. అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసిన అదే మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పప్పుని రెండు సార్లుగా వచ్చేటట్టుగా వేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా చల్లటి నీళ్ళను వేసుకోండి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళు అనమాట. మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. టెన్ టు ట్వంటీ పర్సెంట్ దాకా కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేయండి. అప్పుడే గారెలు క్రిస్పీగా వస్తాయి. సో పప్పు మొత్తం గ్రైండ్ చేయడం అయిపోయిందండి. నెక్స్ట్ ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ ఉప్పు. అంటే ఇందాక మనం అల్లం గ్రైండ్ చేసేటప్పుడు పావు టీ స్పూన్ దాకా వేసాం కదా, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్, మొత్తం మీద హాఫ్ టీ స్పూన్ ఉప్పు అయితే పడుతుందండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ ఒక టిప్ చెప్తానండి. ఒకవేళ మీకు పిండి లూజ్గా అయింది అంటే కొద్దిగా వరిపిండి వేసి కలిపి గారెలు వేస్తే చక్కగా వస్తాయి. ఇలా పిండి కలిపిన తర్వాత ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత తీసి ఇప్పుడు గారెలు వేసుకోవడానికి ఇలాంటి ఒక మూతను తీసుకొని ఒక కాటన్ క్లాత్ని కానీ లేదా కర్చీఫ్ని కానీ తీసుకొని ఈ మూతకు చుట్టేసేయండి. టైట్గా ఉండటానికి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ని పెట్టేసేయండి. ఇలా టైట్గా చుట్టేసి ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసామనుకోండి, టైట్గా ఉంటుందన్నమాట. ఈ కర్చీఫ్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా బాగా తడుపుకోవాలి. తర్వాత పిండిని తీసుకునేటప్పుడు కూడా చెయ్యిని బాగా తడుపుకోవాలి.
తడిపి పిండి తీసి ఈ మూతపై పెట్టి గారె షేప్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసి మధ్యలో హోల్ పెట్టేటప్పుడు కూడా వేలిని కూడా ఒకసారి నీళ్ళతో తడుపుకొని అప్పుడు హోల్ పెట్టండి. సో ఇలాగే ప్రతిసారి పిండి వేసినప్పుడల్లా కర్చీఫ్ని చేతిని కూడా తడుపుకుంటూ ఉండాలండి. ఇక నేను స్టవ్ మీద ముందుగానే ఆయిల్ని పెట్టి వేడి చేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకొక ప్రాసెస్ని కూడా షేర్ చేస్తానండి. టీ స్ట్రెయినర్ తీసుకొని బాగా తడిపి దానిపైన పిండి వేసి గారె షేప్ ఇచ్చిన తర్వాత ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవటమే. సో అలా చేసినా ఇలా చేసినా గారె షేప్ అనేది రౌండ్గా వస్తుంది, ఈజీగా కూడా ఉంటుందన్నమాట. సో చూశారు కదా, ఇలా రెండు వైపులా మంచిగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవటమే. సో మీరు కూడా ఈ అల్లం గారెల్ని తప్పకుండా ట్రై చేయండి. ఇక మన నాలుగో రెసిపీ వచ్చేసి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ కేసరి. ఈ ప్రాసెస్లో గినక రవ్వ కేసరి చేశారంటే గుడిలో పెట్టే ప్రసాదంలాగా కమ్మగా ఉంటుందండి. చల్లారినా కూడా గట్టిపడకుండా మృదువుగా ఉంటుందన్నమాట. ఇక నేను ఏ కొలతలైతే చూపిస్తానో మీరు కూడా సేమ్ అదే ఫాలో అవుతూ చేయండి, మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారు. ఫస్ట్ రవ్వ కేసరి చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి పావు కప్పు దాకా ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోవాలి, అంటే వాసన లేని ఆయిల్ అన్నమాట. అలాగే హాఫ్ కప్ దాకా నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నెయ్యి మొత్తం కరిగి వేడయ్యాక ఇందులో హాఫ్ కప్పు దాకా బాదం జీడిపప్పును వేసి ఫ్రై చేయండి. ఈ ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో పావు కప్పు దాకా కిస్మిస్లు, వాటర్ మిలన్ సీడ్స్ వేసి ఫ్రై చేయండి. అన్ని డ్రై ఫ్రూట్స్ మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి ఇందాక మనం ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉంటుందండి. మరోవైపు ఒక గిన్నెలోకి రవ్వ కొలిచి తీసుకున్న అదే కప్పుతో నాలుగు కప్పుల దాకా నీళ్లు కొలిచి తీసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా కొలుచుకోవటానికి ఒక గిన్నె కానీ గ్లాసును కానీ పెట్టుకోండి. ఇప్పుడు ఈ నీళ్లను మరొక స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. ఇప్పుడు మనకి రవ్వ కూడా మంచిగా లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చి రవ్వలో నుండి నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం నాలుగు యాలకుల్ని క్రష్ చేసి వేసుకోండి. అలాగే పక్కన వేడి చేసుకున్నాం కదా నీళ్ళు, అవి కూడా ఈ రవ్వలోకి పోసుకొని బాగా కలపండి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఫ్లేమ్ను సిమ్లో పెట్టి దగ్గరగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించండి. ప్రాసెస్ అంతా కూడా సిమ్లోనే జరగాలండి. ఇలా ఉడికించేటప్పుడే కేసరి కలర్ఫుల్గా కనిపించడానికి చిటికెడంతా ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. రవ్వ బాగా ఉడికి దగ్గరగా అయిన తర్వాత రవ్వ ఏ కప్పుతో అయితే కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల దాకా పంచదారని వేసుకోండి.
ఈ స్వీట్నెస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు, కరెక్ట్గా ఉంటుందన్నమాట. పంచదార కరిగేదాకా ఇలా కలుపుతూ కరిగించండి. పంచదార మొత్తం కరిగిన తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఇందాక మనం ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి తీసి పక్కన ఉంచుకున్నాం కదా, అది ఈ స్టేజ్లో వేసుకోండి. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. అలాగే మీరు కావాలంటే చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసుకోవచ్చు. సో అంతేనండి, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి పక్కకు దించేసేయండి. రవ్వ కేసరి మరింత రుచిగా రావాలంటే స్టవ్ ఆపేసి ఒకటి రెండు నిమిషాల తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేశారంటే చాలా బాగుంటుందండి. అప్పుడు నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో చూసారు కదా, రవ్వ కేసరి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ నాలుగు రెసిపీస్ కూడా ఈ విజయదశమికి చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.